ప్రాన్స్ స్మెల్ రాకుండా టేస్టీగా prawns curry ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. Hello hi everyone, welcome back to our channel Hello Foodies. So first అయితే మనం ప్రాన్స్ని చాలా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం దొడ్డుపు అండ్ పసుపు యాడ్ చేసి నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఈ నీట్గా వాష్ చేసిన ప్రాన్స్ని వేరే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది అండ్ ఆయిల్ ఇవన్నీ వేసి దీన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ ఒక టూ స్పూన్స్ కారం and then one spoon salt add చేశాను. అండ్ మళ్ళీ మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా పైనుంచి వేసుకోవచ్చు. అలా చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ఈలోపు మనం ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకుందాము. సో ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సో ఇందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు, ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం సాజీరా, రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు అండ్ then అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వకపోతే కర్రీ అనేది అసలు టేస్ట్ అయి ఉండదన్నమాట. సో ఇప్పుడు మనం కొంతసేపు మూత పెట్టేసి ఆనియన్ బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. సో మధ్యలో ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాము. సో ఆనియన్ అనేది చూసారా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేయాలి. పసుపు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, వాటిని షిఫ్ట్ చేయాలి. సో ప్రాన్స్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి అనుకుంటే దాంట్లోకి అసలు మనం వాటర్ అనేది యాడ్ చేయొద్దన్నమాట. సో వాటర్ యాడ్ చేస్తే మనకు కర్రీ అనేది అసలు బాగా కుదరదు. సో ఇలా ప్రాన్స్ యాడ్ చేసిన తర్వాత ఓన్లీ ఒకేసారి కలిపేసి దీన్ని మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. చూసారా వాటర్ అనేది దాంట్లో నుంచి వచ్చేస్తుంది మనకి. సో మనం ముందుగా చెప్పుకున్నాం కదా మళ్ళీ పైనుంచి కారం వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలని. ఇప్పుడు మనం కారం ఉప్పు వేసేసి టెన్ మినిట్స్ మనం మూత పెట్టి కుక్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత తీసేసి కుక్ చేయాలి. సో ప్రాన్స్ అనేవి మనకు ఉడికినాయని తెలవడానికి పొడుగ్గా ఉంటాయి కదా ప్రాన్స్, చూసారా ఇలా సి షేప్ లాగా అయిపోతాయి అన్నమాట. సో ప్రాన్స్ కుక్ అయిపోయిన తర్వాత పైనుంచి ధనియా పౌడర్ అండ్ కొత్తిమీర వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అలానే పెట్టేసి దించేసుకో.